Please like and subscribe. విహారికి ఇంకా వాళ్ళ ఫ్రెండ్ కాల్ చేసి కనకం ఇంట్లో లేదు అని నీ దగ్గరే ఉందని అనుకుంటున్నారని అంటాడు. వాళ్ళకి నిజం తెలిసేలోపు కనకాన్ని వెతికి వాళ్ళకి అప్పచెప్పాలని చెప్పి ఇంకా విహారి అంటాడు. ఇంకా విహారి డల్గా ఉండడం చూసిన వాళ్ళ అమ్మ విహారి దగ్గరికి వస్తుంది. విహారి లక్ష్మికి జరిగిన అవమానం గురించి ఆలోచిస్తున్నాడని అనుకొని, మన ఇంట్లో వాళ్ళ సంగతి తెలిసిందే కదా, సర్దుకుపోవడం నాకు అలవాటు అయిపోయిందని నువ్వు కూడా అలవాటు చేసుకో అని చెప్పి అంటుంది. ఇంకా కనకం టిఫిన్ తీసుకొని విహారి గదికి వెళ్తుంటే సహస్ర చూసి లక్ష్మిని ఆపి, నేను టిఫిన్ మా బావకి ఇస్తానని చెప్పి ఇంకా తీసుకువెళ్తుంది. ఇక టిఫిన్ తీసుకొచ్చిన సహస్ర తినిపిస్తానని అంటుంది. అది కూడా ఇంకా బావకి కాబోయే భార్యగా తినిపిస్తాను అంటుంది. యమున పర్మిషన్ ఇస్తుంది. సహస్ర బావకి తినిపిస్తూ ఉంటుంది. ఇంకా బయటకు వెళ్దామని సహస్ర అంటే ఇంకా విహారి ఇంట్రెస్ట్ లేదని అంటాడు. ఇంకా సహస్ర, బావ మన పెళ్ళిని నువ్వు మొహమాటానికి ఒప్పుకున్నావా అని చెప్పి అడుగుతుంది. విహారి ఏం లేదే, ఎందుకు అలా అడిగావు అని చెప్పి అంటే ఇంకా సహస్ర, ఏం లేదు బావా, ఈ మధ్య నువ్వు డల్గా కనిపిస్తున్నావు, ఉట్టి కొట్టిన దగ్గర కూడా యాక్టివ్గా కనిపించలేదు, అందుకే అడగాలనిపించి అడిగా. నువ్వేదో విషయం గురించి బాగా ఆలోచిస్తున్నావు, కానీ బావా నేను అమ్మ నాన్న అత్తయ్య అందరం మన నిశ్చితార్థ ముహూర్తం కోసం ఎదురు చూస్తూ ఉన్నాం. అది అయితే మన పెళ్ళి సగం అయిపోయినట్లే. అప్పుడు కూడా నువ్వు ఇలా డల్గా ఉంటే మాత్రం నేను తట్టుకోలేను. ప్లీజ్ బావా హ్యాపీగా ఉండు అని చెప్పి సహస్ర అంటే ఇంకా విహారి సరే అంటాడు. ఇంకా లక్ష్మి వాళ్ళ అమ్మ నాన్న ఫోటో చూస్తూ, ఎలా ఉన్నారు అమ్మ, రోజంతా మీతో మాట్లాడాలనిపిస్తుంది కానీ నిజం తెలిసిపోతుందని మాట్లాడట్లేదు, మీతో మాట్లాడకుండా ఉండలేకపోతున్నాను, కన్నీటితో కాలం గడుపుతున్నాను. తాలిబొట్టు చూస్తూ ఆడపిల్ల జీవితం తాళితోనే మొదలవుతుంది, మెడలో తాళి పడితే ఆడపిల్ల కొత్త జీవితం ప్రారంభిస్తుంది, తన భర్తతో అందంగా జీవితం పంచుకుంటుంది. కానీ ఈ తాళి నా జీవితాన్ని చీకటి చేసింది, అమ్మా నాన్నల్ని దూరం చేసింది, నాకు కన్నీళ్ళనే మిగిలిచ్చింది అని అంటూ ఏడుస్తూ ఉంటుంది. ఇంకా మరోవైపు వసుధ భర్త స్టోర్ రూమ్లో ఏదో వెతుకుతూ ఉంటాడు. ఇంకా సౌండ్ అయిన లక్ష్మి ఇంకా తాళి దాచేస్తుంది. ఎవరా అని చెప్పి చూడడానికి వెళ్తుంది. అక్కడ ఇంకా వసుధ వాళ్ళ భర్తను చూసి ఇంకా తనని కొట్టి నగలు కాజేసిన వాడని అనుకుంటుంది. ఇంకా అతడు కూడా భయపడి ముఖం దాచేస్తాడు. దొంగ అనుకొని కనకం దొంగ దొంగ అని అరిచి తలుపు గడియ పెడుతుంది. ఇంకా అందరినీ పిలుస్తుంది. విహారి ఇంకా అరుపులు విని వెళ్ళబోతే ఇంకా కనకం వాళ్ళ నాన్న ఫోన్ చేస్తాడు. ఇంకా విహారి టెన్షన్ పడుతూనే మాట్లాడుతూ ఉంటాడు. ఇంకా కనకం మాట్లాడిందని విహారి తెలుసుకుంటాడు. అల్లుడు అల్లుడు అని చెప్పి ఇంకా ఆదికేశవ్ మాట్లాడుతుంటే విహారి ఫీల్ అవుతూ ఉంటాడు. ఇక కనకం గురించి అడుగుతాడు ఆదికేశవ్. కనకం వంట చేస్తుందని ఇంకా విహారి కవర్ చేస్తాడు. ఇక వీలైతే వీడియో కాల్ చేయమని అంటాడు. ఇంకా లక్ష్మి అరుపులకు విహారి వాళ్ళ తాతయ్య, నానమ్మ, అంబిక, వసుధ, యమున ఇంకా అక్కడికి వస్తారు. ఇంకా వసుధ తలుపు తీసి ఇంకా వాళ్ళ భర్తను చూసి షాక్ అవుతుంది.
ఇంకా అందరూ ఒకరి ముఖాలు ఒకరు చూసుకుంటూ ఉంటారు. ఇంకా వస్తా వాళ్ళ భర్త అని తెలుసుకొని ఇంకా లక్ష్మి కూడా షాక్ అవుతుంది. ఇంకా వస్తా వాళ్ళ భర్త మీకు దొంగలా కనిపిస్తున్నాడని ఇంకా వసుధ అడుగుతుంది. ఇక చారుకేశవ కూడా నిజం చెప్తే చంపేస్తాను లక్ష్మికి సైగ చేస్తాడు. ఇంకా కాదంబరి కూడా ఇంకా లక్ష్మిని తిడుతుంది. ఇంకా చారుకేశ, ఏమ్మా నా ముఖం నీకు దొంగలాగా కనిపిస్తుందా? నీకు నాకు శత్రుత్వం ఉందా? లేదు కదా అని చెప్పి అంటే ఇంకా వస్తా ఎందుకుంటుంది, మా ఆయన నీ బంగారం దోచుకున్నాడా, ఈ గాజులు ఏమైనా దోచుకొచ్చాడా అని చెప్పి అంటే ఇంకా లక్ష్మి తన మనసులో ఈ గాజులు ఈయనే దొంగిలిచ్చాడు అని చెప్పి అనుకుంటుంది. ఇంకా యమున తెలియక అన్నాను అంది కదా లక్ష్మి క్షమించమని అడుగు అని యమున అంటే ఇంకా లక్ష్మి క్షమించండి అంటుంది. ఇంకా కాదంబరి ఇంకెంతకాలం ఈ దరిద్రం ఇంట్లో ఉంటుందో తొందరగా పంపించే అని అంటే ఇంకా యమున లక్ష్మి నువ్వేమీ బాధపడకు, ఆ మాటలు నాకు ఇరవై ఐదేళ్ల నుంచి అలవాటే, కానీ ఈరోజు నువ్వు మాటలు పడకమ్మా అని చెప్పి అంటే ఇంకా లక్ష్మి పర్వాలేదండి వచ్చిన రోజే అర్థమైపోయింది అని లక్ష్మి అంటుంది. ఇంకా విహారి వచ్చి ఏమైందని అడిగితే ఇంకా లక్ష్మి చారుకేశని దొంగ అంది అని మేము చెప్పి వచ్చామని అంటుంది. ఇంకా అందరూ విహారితో లక్ష్మి గురించి చాడీలు చెప్తూ ఉంటారు. ఇంకా విహారి లక్ష్మితో మాట్లాడతానని అంటాడు. ఇంకా విహారి హాల్లో కూర్చుంటే పక్కనే సహస్ర వచ్చి కూర్చుంటే జాగ్రత్తగా ఇంటికి వెళ్ళు అని చెప్పి ఇంకా విహారి వెళ్ళిపోతాడు. Thank you for watching. Please subscribe my channel.